Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక వరలక్ష్మి వ్రతానికి కావలసిన అన్ని ఏర్పాట్లు చేస్తుంటారు నర్మద, ప్రేమ, అలాగే వేదవతి. ఇక వాళ్ళకి సహాయంగా వల్లి వెళ్తూ ఉంటే ఇంతలో ఇంకా వేదవతి, అమ్మ వల్లి ఇంకా అలాగే ఉన్నావేంటి? చూడు నర్మద, ప్రేమ ఎంత అందంగా రెడీ అయ్యారో. వెళ్ళమ్మా, నువ్వు కూడా చక్కగా పట్టుచీర కట్టుకో, అందంగా నగలు పెట్టుకో అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లి షాక్ అయిపోతుంది. అయ్ బాబాయ్, అత్తయ్య గారిటి నగలన్నీ పెట్టుకురమ్మంటున్నారు అని చెప్పి ఇంకా వల్లి భయపడుతూ ఉంటే పక్కన ఉన్న భాగ్యమైతే, వల్లి ఈరోజు వరలక్ష్మి వ్రతం, పైగా నీకు కొత్తగా పెళ్ళయింది, పీటల మీద కూర్చుని వ్రతం జరిపించడానికి మీ అత్తయ్య గారు అన్ని ఏర్పాట్లు చేసేశారు, పద పద రెడీ చేస్తాను అని చెప్పి ఇక భాగ్యమైతే వల్లిని లోపలికి తీసుకెళ్తుంటే, అమ్మోయ్ అత్తయ్య గారు నగలన్నీ పెట్టుకురమ్మంటున్నారు, ఇప్పుడు నగలు పెట్టుకెళ్తే ఆ ప్రేమ చూసేస్తుందేమో అని అంటుంటే ఇక భాగ్యం అదెందుకు చూస్తుంది, అయినా వాటిలో ప్రేమ నగలు కూడా ఉన్నాయి అని చెప్పి ఇక వల్లి చెబుతూ ఉంటే వల్లి మాటలకి ఏం కాదులే, వాళ్ళు ఈ హడావుల్లో ఏం గుర్తుపడతారు అని చెప్పి భాగ్యమైతే ఇక వల్లిని అందంగా రెడీ చేసి నగలన్నీ పెడుతుంది. ఇంకా వల్లి కూడా నగలన్నీ వేసుకుని అందంగా రెడీ అవుతుంది. ఇంతలో చందు అయితే వస్తాడు. చందు వల్లిని చూసి, వల్లి ఎంత బాగున్నావు అని చెప్పి ఇక వల్లిని పొగిడేస్తూ ఉంటాడు. వల్లి అయితే thank you బావా అని సిగ్గుపడుతుంది. ఇంతలో భాగ్యం, అమ్మడు మీ ఆయన నువ్వు మాట్లాడుకుంటూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇక భాగ్యం బయటికెళ్ళి ఇంతకీ ఈ నర్మదా ప్రేమ కలిసి ఏం ప్లాన్ చేశారు అని చెప్పి ఇంకా ఇద్దరిని తదేపంగా చూస్తూ ఉంటుంది. ఇక నర్మదా ప్రేమ ఇద్దరు కూడా దేవుడి దగ్గర అన్నీ సర్దుతూనే వల్లి ఇంకా రాలేదేంటని చెప్పి తొంగి తొంగి చూస్తూ ఉంటారు. ఇక ఇంతలో వల్లి అయితే బయటకు వస్తుంది. అక్క అక్క వల్లి వచ్చింది అని చెప్పి ఇక ప్రేమ అయితే నర్మదతో చెప్తుంది. నర్మద వల్లిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక వల్లి అయితే ఒంటి నిండా నగలు పెట్టుకుని అందంగా రెడీ అయి వస్తుంది. ఒక్కసారిగా వల్లిని చూసినా అందరూ కూడా సంతోషిస్తారు. ఇక ప్రేమ మాత్రం నోట్లో నుంచి మాట రాకుండా అలాగే స్టాచ్యూలాగా నిలబడిపోతుంది. ఇక నర్మద, ప్రేమ ఏమైంది అంతలా చూస్తున్నావు అని అంటుంటే, అక్క వల్లి ఒంటి మీదున్న నగలు ఒకసారి చూడు అని చెప్పడంతో ఇక నర్మద కూడా వంటి మీద ఉన్న నగల మొత్తాన్ని కూడా చూస్తుంది. ఇక నర్మద, ప్రేమ అవి నీ నగలు కదా అని అంటుంటే, అవునక్క అవి నా నగలే, కానీ ఈ వల్లి దగ్గరికి ఎలా వచ్చాయి అని అంటుంటే ఇక నర్మద కూడా అవునవును ఎలా వచ్చాయి అని చెప్పి ఇక నర్మద అంటుంది. ఇంతలో ప్రేమ, అక్క దీనికి నా నగలు ఎందుకు పెట్టుకుందో ఇప్పుడే వెళ్ళి తేలుస్తాను అని చెప్పి ఇక ప్రేమ అయితే చీరని బిగించి వల్లి దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే పక్కన ఉన్న నర్మద, ఆగు ఆగు ప్రేమ, కంగారు పడకు, అసలు అవి నీవో కాదో ముందు మీ వాళ్ళని అడిగి తెలుసుకుందాం, ఆ తర్వాత ఈ వల్లి భరతం పడదాం అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమతో చెప్పడంతో ప్రేమ కూడా సైలెంట్గా ఉండిపోతుంది. వాళ్ళిద్దరూ కూడా వల్లిని చూసినా ఆ నగలని చూసినా ఏం మాట్లాడకపోయేసరికి వల్లి తన మనసులో, ఏంటి వీళ్ళని చూసినా ఏం మాట్లాడట్లేదు అంటే ఈ నగల్ని గుర్తుపట్టినట్లేరు, అమ్మయ్యా నాకు కావాల్సింది కూడా అదే అని చెప్పి ఇంకా వల్లి తెగ సంబరపడిపోతుంది. ఇంతలో కామాక్షి అక్కడికొచ్చి, వల్లి వల్లి నువ్వు చాలా బాగున్నావు, అసలు ఈ నగలతో నిన్ను చూస్తుంటే ఏదో గోల్డ్ షాప్ నుంచి నడిచొచ్చిన లక్ష్మీదేవిలా అనిపిస్తున్నావు అని చెప్పి ఇక కామాక్షి అయితే వల్లి దగ్గరకొచ్చి నగలన్నింటినీ చూస్తూ ఎగాదిగా చూస్తూ ఉంటుంది. ఇంతలో కామాక్షి అనుకోకుండా ఒక నగని పట్టుకుని, వల్లి ఈ నగ అని అంటుంటే ఇంతలో వల్లి భయపడుతూ భాగ్యం వైపు చూస్తుంటే భాగ్యం, అయ్ బాబాయ్ ఇది గుర్తుపట్టేసినట్టుంది అని అనుకుంటూ, సుడమ్మాయి నీకు ఎయిర్పోర్ట్ పక్కన ఇస్తా ఇస్తున్న ఆ ఫ్లాటు ఇల్లు కట్టుకుంటావా లేకపోతే దానిలో పొలం పొలానికి కౌలకిస్తావా అని చెప్పి ఇక భాగ్యమైతే కామాక్షిని మాటల్లో పెడుతుంది. కామాక్షి, అయ్యి బాబోయ్, ఇరవై కోట్లు విలువ చేసి స్థలం ఇచ్చినప్పుడు దానిలో ఇల్లే కట్టుకోవాలి, ఆ ఇల్లు కట్టుకుని అందులో దర్జాగా కాలు మీద కాలేసుకుని కూర్చోవాలి అని చెప్పి కామాక్షి అంటూ ఉంటే ఇక భాగ్యమైతే అమ్మయ్య దీన్ని మా మార్చాను అని చెప్పి అనుకుంటూ, ఆ అమ్మడు కూతంత జాగ్రత్తగా ఉండే అని చెప్పి ఇక తన కూతురికి జాగ్రత్తలు చెప్పి అక్కడ కూర్చోబెడుతుంది. ఇక వేదవతి అయితే ముగ్గురిని పీటల మీద కూర్చోమంటుంది. అలాగే ముగ్గురు కొడుకుల్ని కూడా పిలుస్తుంది. ఇక ముగ్గురు కూడా పీటల మీద కూర్చుని పూజ జరిపించడం మొదలు పెడతారు. ఇక ఇంతలో ప్రేమ వాళ్ళ అమ్మ అలాగే అమ్మమ్మ నానమ్మ అక్కడికి వస్తారు. ఒక్కసారిగా వేదవతి వాళ్ళని చూసి షాక్ అయిపోతుంది. వదినా, అమ్మ మీరు అని చెప్పి ఇక వేదవతి వాళ్ళని హక్ చేసుకుంటూ ఉంటే ఇంతలో ప్రేమ అలాగే నర్మద, అత్తయ్య వాళ్ళని మేమే రమ్మని పిలిచాం అని చెప్పడంతో ఇక నర్మద నర్మద చేసిన పనికి వేదవతి అయితే చాలా సంతోషిస్తుంది. నా మనసులో ఏముందో నీకు బాగా తెలుసు అని చెప్పి ఇంకా వాళ్ళ అమ్మని అలాగే వదిన్ని తీసుకొచ్చి కూర్చోపెట్టి ఇంట్లో అని అంటుంటే ఇక వేదవతి వాళ్ళ అమ్మైతే మీ అన్నయ్య అలాగే భద్రావతి పక్కూరెళ్లారు, సాయంత్రం వరకు తిరిగిరారు, అందుకే వచ్చాంలే, నువ్వేం కంగారు పడకు అని చెప్పి ఇక వేదవతికి నచ్చ చెప్తారు. ఇంతలో అక్కడికి రామరాజు అయితే వస్తాడు. రామరాజు అయితే వాళ్ళని చూసి షాక్ అయిపోతాడు. ఇక భాగ్యమైతే అదేంటోదిని గారు, అన్నయ్య గారిని అంతలా అవమానించి తలదించుకునే చే తలదించుకునేలా చేసిన వాళ్ళని ఇట ఇంటికి పిలిచి పేరంటం పెడుతున్నారు అని చెప్పి ఇక భాగ్యమైతే కావాలని రామరాజు ముందు వాళ్ళని అవమానిస్తుంది. ఇంకా వేదవతి అయితే చూడండి వదిన, మీరు అనవసరంగా మా వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడుతున్నారు. చూడండి, ఇందులో వాళ్ళు చేసింది కూడా ఏదీ లేదు, పరిస్థితుల ప్రభావం వల్ల అలా జరిగింది అని చెప్పి ఇంకా వేదవతి చెబుతుంటే, చూడండి వదిన గారు, అన్నయ్య గారు మిమ్మల్ని అవమానించిన వాళ్ళని వదిన గారు ఇంటికి పిలిచి మరి పేరంటం పెడుతున్నారు. ఆయన వదిన గారిని అనుకుంటే ఏం లాభం, ఇదిగో ఈ నర్మదా ప్రేమ కలిసే వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చారు అని చెబుతూ ఉంటే ఒక్కసారిగా రామరాజు, చూడండి వాళ్ళు రావడం వల్ల మీకెట్లాంటి ఇబ్బంది లేదు కదా, అయినా ఇది ఆడవాళ్ళ పూజ, ఆడవాళ్ళు రావడంలో తప్పేముంది అని అంటుంటే ఇక నర్మద అయితే చూడండి పిన్నిగారు, వాళ్ళని ఇక్కడికి పిలిచింది బంధుత్వంతో కాదు, కేవలం కేవలం ముత్తైదువుగా అని అంటుంటే, ఓ అయితే ఈవిడ గారు ముత్తైదువే, మరి ఈవిడ గారు అని చెప్పి ఇంకా పెద్దావిడిని పిలుస్తుంటే ప్రేమకి చాలా కోపం వచ్చి, పిన్ని ఆవిడ మా నానమ్మ, అయినా మా నానమ్మని నేను పిలుచుకుంటే మీకేంటి ప్రాబ్లం అని చెప్పి ఇక ప్రేమ అయితే భాగ్యాన్ని గట్టిగా నిలదీస్తుంది. ఒక్కసారిగా భాగ్యం ఎందుకొచ్చింది, అనవసరంగా ఎక్కువగా నోరు జారితే మళ్ళీ ఇక భాగ్యం కూడా సైలెంట్ అయిపోతుంది. రామరాజు వాళ్ళ దగ్గరకొచ్చి నమస్తే చెల్లెమ్మ, అలాగే ఇక బామ్మగారిని బాగున్నారా అత్తయ్య గారు అని పలకరించి ఇక అక్కడ కూర్చుంటాడు. వేదవతి అయితే రామరాజు వాళ్ళతో మాట్లాడడం చూసి చాలా ఆనందపడుతుంది. అలాగే నర్మద ప్రేమ కూడా సంతోషిస్తారు. భాగ్యానికి మాత్రం ఇక గుండెల్లో భయం మొదలవుతుంది. వల్లి కూడా అలాగే గజగజ వణుకుతుంది. అది గమనించిన నర్మద, ప్రేమ ఒక్కసారి ఆ వల్లి వైపు చూడు అని అంటుంటే ఇక ప్రేమ వల్లి వైపు చూసి ఏంటక్క అంతలా భయపడుతుంది అని అంటుంటే, ఎందుకంటే అది వేసుకొచ్చిన నగలు నీవి కదా, అందుకే అంతలా వణుకుతుంది. ఇప్పుడు కనుక పిన్నిగారు ఆ నగలు చూసారంటే దీనికి ఇక్కడే తాట తీస్తారు అని చెప్పి ఇంకా నర్మద అంటుంటే, అక్క నిజమే అక్క, ఇప్పుడు ఏం చేయాలి అని అంటుంటే, చూడు ఇంతవరకు అది చేసిన మోసాలన్నీ ఒక్కసారిగా బయటపడతాయి, అంతే, నువ్వు కాస్త సైలెంట్గా ఉండు అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమని ఆపుతుంది. ఇంకా పూజారి గారు ముగ్గురితో వ్రతం జరిపించాక ముగ్గురికి అక్షింతలు ఇచ్చి వాళ్ళ భర్తల దగ్గర దీవెనలు తీసుకోమంటారు. ఇక ముగ్గురు కూడా వాళ్ళ భర్తల దగ్గర దీవెనలైతే తీసుకుంటారు. తర్వాత రామరాజు అలాగే వేదవతి దగ్గర కూడా దీవెనలు తీసుకుంటారు. ఆ తర్వాత ఇక భాగ్యం ఇక తన భర్త ఇక ప్రేమ వాళ్ళ అమ్మ నానమ్మ అందరి దగ్గర దీవెనలు తీసుకుంటారు. ఇక ప్రేమ వాళ్ళ అమ్మ అయితే, అమ్మ ప్రేమ, ఈరోజు కూడా ఈ పుట్టింటి దగ్గర నుంచి నీకు ఏమీ తెచ్చివ్వలేకపోయాను. ఒకవేళ ఏదైనా తెచ్చి ఇచ్చినా మళ్ళీ ఇంట్లో వాళ్ళు ఏం గొడవ చేస్తారా అని భయపడి నేను ఏం తేలేకపోయానమ్మా అని చెప్పి ఇక ప్రేమకి నచ్చ చెప్తుంటే ప్రేమ, అమ్మ నీతో కాస్త మాట్లాడాలి అని చెప్పి ప్రేమ వాళ్ళ అమ్మని పక్కకి తీసుకెళ్తుంది. అలాగే ప్రేమతో పాటు నర్మద కూడా వెళ్తుంది. ఇక నర్మద ప్రేమ కలిసి పెద్దావిడ అలాగే ప్రేమ వాళ్ళ అమ్మ ఇద్దరితో మాట్లాడుతూ, అమ్మ ఆ రోజు బాబాయ్ నీకు నగలు తీసుకొచ్చి ఇచ్చారు కదా, అందులో నగలన్నీ ఉన్నాయా అని అడగడంతో ఆ మాటలకి ఇక ప్రేమ వాళ్ళమ్మ, లేదమ్మా అందులో మూడు నగలు నీవి కాదు, పైగా ఆ నగలు కూడా బంగారం కాదు, గిల్టు నగలు. మళ్ళీ అంత గొడవలో ఆ నగల గురించి మాట్లాడితే ఎక్కడ మళ్ళీ మీ నాన్న గొడవ చేస్తారేమో అని నేను నోరెత్తలేదు అని అంటుంటే ఒక్కసారిగా ప్రేమ కోపంతో రగిలిపోతుంది. ఇక నర్మద అయితే, పిన్ని ఒక్కసారి చూడండి అవి ఇవేనా అని చెప్పి ఇక వల్లి వైపు చూపించడంతో ఒక్కసారిగా వల్లి మెడలో ఉన్న నగలు చూసి షాక్ అయిపోతుంది. అవే అవే నగలు, అవి ప్రేమవి. ప్రేమకి వాళ్ళ నాన్నగారు తన పుట్టినరోజు కోసం ఎంతో ప్రేమగా చేయించిన నగలు అని చెప్పి ఇక ప్రేమ వాళ్ళమ్మ ఆ నగల్ని చూసి చెప్పడంతో ఒక్కసారిగా ప్రేమ ఇప్పుడే ఇప్పుడే దీన్ని నిలదీస్తాను అని అంటుంటే ఇక నర్మద, ఆగు ప్రేమ, కంగారు పడకు, ఇంకా టైం ఉంది అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమని ఆపుతుంది. ఇంతలో వేదవతి అందరితో మాట్లాడుతూ ఇక వల్లి దగ్గరకు వస్తుంది. ఒక్కసారిగా వల్లి మెడలో ఉన్న నగలు చూసి, ఇవి ప్రేమ నగలు కదా, నీ దగ్గరికి ఎలా వచ్చాయి అని అడగడంతో ఒక్కసారిగా వల్లికి దిమ్మ తిరిగిపోతుంది. ఇక పక్కన ఉన్న కామాక్షి, అమ్మోయ్ అలా మాట్లాడతావేంటి, చూడు ఈ మధ్య ఒకేలాంటి నగలు అందరూ కొనుక్కుంటున్నారు, అలాగే ప్రేమ దగ్గర ఉన్న నగల్ని వల్లి కూడా చేయించుకుందేమో అని చెప్పడంతో, ఇదిగో పెద్దమ్మాయి నీకేం తెలీదు, నువ్వు కాస్త సైలెంట్గా ఉండు. చూడమ్మాయి, నీకు పెద్దోడితో పెళ్ళై ఈ ఇంటికి వచ్చినప్పుడు నీ దగ్గరున్న నగలన్నీ నాకు తెలుసు. మరి ఇవి ప్రేమ నగలు నీ దగ్గరికి ఎలా వచ్చాయి? అయినా ఈ నగల్ని ఆ రోజు తిరుపతితో పంపించేశాం కదా అని అంటుంటే ఇక తిరుపతి అక్కడికొచ్చి, అవునవును ఆ రోజు నగలన్నీ తీసుకెళ్ళి నేనే ఇచ్చేశాను, మరి మా అమ్మాయి నగలు నీ దగ్గరికి ఎలా వచ్చాయి అని చెప్పి ఇక తిరుపతి అయితే వల్లిని నిలదీస్తూ ఉంటే ఒక్కసారిగా భాగ్యం, చాలా బాగుంది వదిన గారు, ఒకేలాంటి నగలు ఇద్దరికి ఉండకూడదా ఏంటి? అయినా వరలక్ష్మి వ్రతానికి ఆ అమ్మడికి ఇట్లాంటి మోడల్ నగలు కావాలని వాళ్ళ నాన్నారికి చెప్తే వాళ్ళ నాన్నారు నిన్నే తీసుకొచ్చారు, ఏమండి సెప్పరేంటండి అని అంటుంటే, ఆయ్ అవునండి ఆ అమ్మడు ఇట్లాంటి నగలు కావాలని మొన్ననే పంపించింది ఫోటో, ఆ ఫోటో చూసి తీసుకెళ్ళి ఈ నగలు చేయించి తెచ్చాను అని చెప్పి ఇక భాగ్యం వల్ల నాన్న వేదవతితో చెబుతుంటే, ఓ అవునా బాబాయ్ గారు, అవునా పిన్ని గారు, ఎక్కడ చేయించారో చెప్తే నేను కూడా అక్కడే చేయించుకుంటాను అని చెప్పి నర్మద అడుగుతుంటే ఒక్కసారిగా భాగ్యం అలాగే ఇక ఆనందరావు ఇద్దరు కూడా కంగారు పడతారు. ఇక వల్లికైతే గుండాగినంత పనవుతుంది. ఎక్కడ తన బండారం బయట బయటపడిపోతుందేమోనని వల్లి భయపడుతూ ఉంటుంది. ఇక నర్మద, ఇంకా చాలు, ఇంతవరకు మీ ముగ్గురు కలిసి చేసిన మోసాలు ఆడిన అబద్ధాలు ఆపండి. అసలు మీరు నిజంగానే కోటీశ్వర్ల ఫ్యామిలీయేనా? అసలు అసలు నువ్వేసుకున్న నగలు బంగారపు నగలేనా అని అడగడంతో ఒక్కసారిగా వేదవతి, నర్మద ఏంటిదంతా, ఇంత పూజ చేసుకుని ఇలా గొడవ చేస్తావేంటి అని అంటుంటే, అత్తయ్య మీరాగండి, అసలు వీళ్ళు మనల్ని ఎంతలా మోసం చేస్తున్నారో మీకు తెలియటం లేదు. ఈవిడ గారేమో బావగారిని మోసం చేసి బావగారి దగ్గర పది లక్షలు అప్పు తీసుకుంది. వాటితో ఇదిగో ఈ భాగ్యం పిన్ని అలాగే వాళ్ళ నాన్న ఇడ్లీ దోశ అమ్ముకునే ఆనందరావు బాబాయ్ ఇద్దరూ కలిసి ఇద్దరూ కలిసి అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించారు. పైగా గిల్టు నగలేసి ఈ వల్లిని మన ఇంటికి పంపించారు. ఈ వల్లి నగల గురించి ఎత్తినప్పుడల్లా తెగ కంగారు పడిపోతుంది. తన కంగారుని చూసి ఏమైందో అని మాకు అర్థం కాలేదు. కానీ చివరికి ప్రేమ నగల్ని దొంగతనం చేసేదాకా దిగజారిపోయింది అని అంటుంటే ఇక భాగ్యమైతే, ఇదిగో అమ్మాయి, నువ్వు అనవసరంగా నువ్వు మా అమ్మాయిని దొంగం చేస్తున్నావు అని అంటుంటే, చూడండి పిన్నిగారు, నేను వల్లి అక్కని ఎందుకు దొంగని చేస్తాను? కావాలంటే ఒక్కసారి ప్రేమ వాళ్ళ అమ్మగారు మాట్లాడతారు చూడండి అని చెప్పి ఇక ప్రేమ వాళ్ళ అమ్మగారిని తీసుకొచ్చి చెప్పించడంతో ఇక ఆవిడైతే, అవును ఈ నగలు మా ప్రేమవి, ఆ రోజు తిరుపతి నగలన్నీ తీసుకొచ్చినప్పుడు అందులో ఈ మూడు నగలు కనిపించలేదు. అప్పుడే ఈ నగల గురించి చెప్పాలనుకున్నాం, కానీ అప్పటికే జరిగిన గొడవల్ని చూసి అత్తయ్య గారు ఇప్పుడు కాదులే, తర్వాత నేను నిదానంగా బుజ్జమ్మని అడుగుతాను అని చెప్పడంతో ఇక చెప్పలేదు. కానీ ప్రేమ నగలు మార్చి మరొక గిల్టు నగల్ని పెట్టారు అని చెప్పడంతో ఒక్కసారిగా వేదవతి కోపంతో రగిలిపోతుంది. ఇంకా వల్లి చెంప చెల్లు అనిపిస్తుంది. ఓ వల్లి అయితే అత్తయ్య గారు అని అంటుంటే, నోర్మోయ్, నిన్ను నగలడిగిన ప్రతిసారి కూడా ఇలాగే ఏదో ఒక సాకు చెప్తున్నావు. ఆ రోజు పదహారు రోజుల పండగ రోజు కూడా నగలని నీ పుట్టింట్లో వదిలేసి రావాలనుకున్నావు. కానీ అంత పండగ చేసుకుని పుట్టింటికి పుట్టింటి నుంచి అత్తింటికి బోసిమెడతో రాకూడదని చెప్పడంతో మళ్ళీ నగలు వేసుకుని వచ్చావు. ఇక బ్యాంకు లాకర్లో పెడదామనుకున్న రోజు కూడా నువ్వు చాలా భయపడ్డావు. ప్రేమ అలాగే నర్మద నగలని అడగ్గానే తీసుకొచ్చి నా దగ్గర పెట్టారు. కానీ నువ్వు మాత్రం నగల్ని నేను జాగ్రత్తగా దాచుకుంటాను అని చాలా కంగారు పడ్డావు అని చెప్పి ఇక వేదవతి అయితే నర్ వల్లిని అడుగుతూ ఉంటే వల్లి అది అత్తయ్యగారండి అని అంటుంటే, ఇంకేంటి ఆ రోజు నేను అలాగే ప్రేమ కలిసి అత్తయ్య గారితో మాట్లాడుతున్నప్పుడు దొంగచాటుగా నగలని మార్చేసావు. పైగా ఆ నగలని తిరుపతి బాబాయ్ ఇంటికి తీసుకెళ్ళి తిరిగి వచ్చే వరకు కూడా బయట గేటు దగ్గరే కాపలా కాసావు. నగలు గురి నగలు చూసారా, నగలు చూసి ఏమన్నారు అని నువ్వు బాబాయిని అడుగుతున్నప్పుడు నాకేం అర్థం కాలేదు. నా నగల గురించి నీకెందుకు అంత ఇంట్రెస్ట్ అని ఆ రోజే అడిగాను. కానీ నువ్వు చేసిన నిర్వాకం ఇదా అని చెప్పి ఇక ప్రేమ అయితే వల్లిని నిలదీస్తుంది. ఇక వల్లి అయితే అయిపోయింది, అంతా అయిపోయింది, ఇక నా బండారం మొత్తం బయటడిపోయింది అని అంటుంటే ఇక రామరాజు, రే పెద్దోడా ఏంటిదంతా, వీళ్ళకి పది లక్షలు అప్పు తీసుకుని ఇచ్చావా అని అంటుంటే అది నానా అని చెప్పి ఇక చందు చెప్పబోతూ ఉంటే పక్కన ఉన్న నర్మద, అవును అవును మావయ్య గారు, ఆ విషయం గురించి ఎవ్వరికీ చెప్పలేక బావగారొక్కరే ఎంతగానో సతమతమవుతున్నారు. బావగారిని దాని గురించి చాలాసార్లు అడిగి చూసాం, కానీ బావగారు చెప్పలేకపోయారు అని చెప్పి ఇక నర్మద అయితే జరిగిన విషయాన్ని చెప్తూ, వీళ్ళు నిజంగా కోటీశ్వరులు కాదు, వీళ్ళు బయట రోడ్ సైడ్ టిఫిన్ అమ్ముకునేవాళ్ళు. కానీ వీళ్ళు ఇన్ని మోసాలు చేసి ఎందుకు ఈ వల్లిని ఇంటికి కోడలిగా పంపించారో అర్థం కాలేదు అని చెప్పి ఇక నర్మద చెబుతూ ఉంటే భాగ్యం గట్టిగా ఏడుస్తుంది. ఒక్కసారిగా భాగ్యం ఏడుపుని చూసి అందరూ షాక్ అయిపోతారు. మమ్మల్ని క్షమించండి అన్నయ్య గారు, మేము చాలా పెద్ద తప్పు చేశాం. లేదు లేదు, ఎవరూ క్షమించలేని తప్పే చేశాం. దానికి శిక్షగా ఆయన్ని నన్ను ఏం చేసినా ఏం చేసినా ఏం మాట్లాడం, అవసరమైతే మా ప్రాణాలు తీసేసినా మేము మాట్లాడం. కానీ ఆ అమ్మడు అమ్మడికి ఇందులో ఎట్లాంటి భాగం లేదు, అమ్మడికి ఏమీ తెలీదు. అమ్మడు అల్లుడు గారిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించేసింది. అమ్మడు అల్లుడు గారిని మొదటి సూపులోనే ఇష్టపడిపోయింది. అమ్మడు అల్లుడు గారిని తప్ప ఇంకెవ్వరిని చేసుకోనని తెగేసి కూర్చుంది. అందుకే ఏం చేయాలో అర్థం కాక ఇట్ట అబద్ధాలు చెప్పి మోసాలు చేసి ఆ అమ్మణ్ణి మీ ఇంటికి కోడలుగా పంపించాం. కానీ ఆ అమ్మడు అల్లుడు గారిని ప్రేమించింది మాత్రం నిజం అన్నయ్య గారు అని చెప్పి ఇక భాగ్యమైతే రామరాజుతో చెప్తుంటే, ఇన్ని మోసాలు చేసి నా కొడుకుని నీ కూతురికి పెళ్లి చేసేలా చేసి ఇప్పుడు మరొక కథని మొదలుపెట్టావా, మీలాంటి వాళ్ళని వదిలిపెట్టేది లేదు అని చెప్పి రామరాజైతే ఇక ఆనందరావు గొంతు పట్టుకుంటాడు. అలాగే భాగ్యం చెంప చెల్లు అనిపిస్తాడు. తిరుపతి అని గట్టిగా అరవడంతో ఇక తిరుపతి లోపలికెళ్ళి ఒక పెద్ద గన్ని తీసుకొస్తాడు. ఇక తిరుపతి చేతిలో ఉన్న గన్ చూసి వల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వల్లి, నన్ను క్షమించండి మావయ్య గారు, నిజంగా నేను ఏ తప్పు చేయలేదు. నాకు సెందుబా అంటే చాలా ఇష్టం. బాని పెళ్లి చేసుకోవాలంటే ఏం చేయాలో అర్థం కాక నాలో నేనే సతమతమైపోతుంటే అమ్మ నాన్న కలిసి ఇట్ట చేశారు అని చెప్పి ఇంకా ఇక వల్లి అయితే రామరాజుని ప్రాధేయపడుతుంటే, చూడండి మీ అంతట మీరు మీరున్న పరిస్థితుల్లోనే నా దగ్గరికి వచ్చి ఇలా చందుని పెళ్లి చేసుకుంటామని అడిగితే నిజంగానే మీ మంచితనాన్ని మీ నిజాయితీని చూసి నా కొడుక్కిచ్చి మీ అమ్మాయితో పెళ్లి జరిపించేవాణ్ణి. కానీ కానీ ఇన్ని మోసాలు చేసి నా కొడుకు జీవితాన్ని నాశనం చేసిన మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టను అని చెప్పి రామరాజైతే ఇక చేతిలో ఉన్న గన్ని వాళ్ళ ముగ్గురికి షూట్ చే షూట్ చేయబోతూ ఉంటాడు. ఇంతలో నర్మద, ఆగండి మావయ్య, వీళ్ళు ఎన్ని మోసాలు చేసినా వల్లికి మాత్రం బావగారి మీదున్న ప్రేమ నిజం. నిజంగానే వల్లి అక్క బావగారిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించింది. బావగారి కోసం వల్లి అక్క ఏదైనా చేస్తుంది అని చెప్పి ఇక నర్మదా ప్రేమ కలిసి వల్లి గురించి ఇక రామరాజుతో మంచిగా చెప్తారు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్